అసత్యాలు అక్కడ ఆయాస పడేలా, అసూయ పడేలా పింఛన్లు అవినీతి అంటూ ప్రతిపక్షాలు, ఎల్లో మీడియా దుష్ప్రచారం. పూర్తి ఆన్లైన్ విధానంతో లబ్ధిదారుల బయోమెట్రిక్ తీసుకున్న అవినీతి అంటూ అడ్డగోలు ఆరోపణలు. బయోమెట్రిక్ ప్రక్రియ కూడా ఆధార్తో అనుసంధానం. ఈ వివరాలు సరిపోల్చిన తర్వాతే పింఛను డబ్బులు అందజేత. ఈ సమాచారం అంతా కూడా ఎప్పటికప్పుడు పారదర్శకంగా ఆన్లైన్లో నమోదు.
దాంట్లో తినేస్తావా?
అయినా ఇవేమీ తెలుసుకోకుండా గుడ్డిగా అసత్య కథనాలు. ప్రతి నెల టెన్షన్గా 1వ తేదీనే ఇంటి దగ్గరే పింఛను ఇస్తున్న ఏడుపే.
మనుషులేనా?
సో మొత్తం మీద చూసుకున్నట్లయితే అవినీతికి ఆస్కారం లేకుండా పంపిణీ విధానంలో అయితే తీసుకొస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా పెన్షన్ పంపిణీకి సంబంధించి ఇటీవల సో కొన్ని అసత్య ఆరోపణలు అయితే వచ్చినాయి అని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చిందనమాట. ప్రభుత్వం క్లారిటీ ఇవ్వడంతో ఏం చెప్తుందంటే ప్రతి ఒక్కరు వేలిముద్ర తీసుకొని అప్పుడు మాత్రమే పెన్షన్ డబ్బులు అయితే ఇస్తున్నామని. మొత్తం మీద చూసుకుంటే తప్పుడు కథనాలతో ప్రజలను అయితే మభ్య పెడుతున్నారని చెప్పేసి అంటున్నారన్నమాట. వైఎస్ఆర్ పెన్షన్లో ఎటువంటి కూడా సో అంటే ఎటువంటి అవినీతులు ఎటువంటి అయితే జరగలేదని, అన్నీ సక్రమంగా ఇస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లారిటీ ఇస్తుందన్నమాట. 1వ తారీఖునే పెన్షన్ ఇంటికి వచ్చి ఇచ్చిన ప్రభుత్వం దేశంలో ఎక్కడా కూడా లేదని, ఏకైక ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం అని. సో ysr pension kanuka పొందే ప్రతి ఒక్కరు కూడా ఈ వాస్తవాన్ని అయితే తెలుసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. అందుకే వీడియో చేయడం జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.